హాయ్ అందరికీ. ఇక్కడ నేను సిర్రాకు పుల్లగుర చేశాను. అది కూడా శనగింజలు వేసి చేశాను. చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. ఇక్కడ మెయిన్ కావాల్సింది శనగింజలే ఈ సిరాకుకి. ఇక్కడ సిరాకు 2 కట్టలు కట్ చేసుకొని సన్నగా కడిగి ఈ విధంగా పెట్టుకున్నాను. మట్టి లేకుండా ఒక 2-3 సార్లు బాగా కడగండి. అలాగే పచ్చిమిర్చి, టమోటా 4, ఇంకా 2 ఆనియన్స్, అలాగే వెల్లుల్లిపాయలు కొద్దిగా సన్నగా కట్ చేసుకోండి. పచ్చెనికలు దొరకపోతే ఎండు ఉంటాయి కదా ఇంట్లో, అంటే చట్నీకి చేస్తాం కదా శనగింజలు, వాటిని ఒక నైట్ అంతా నానపెట్టినా కూడా సరిపోతుంది. ఇక్కడ నేను కుక్కర్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్స్ అలా ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తీసుకున్నాను ఆయిల్. అది వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు ఉద్దిపప్పు ఉంటుంది కదా, అది కొద్దిగా సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకొని కరెక్ట్గా ఒక కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కొద్దిగా చేంజ్ అవ్వాలి కలరు. తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. ఇందాక చూపించాను కదా 2 ఆనియన్స్, అవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ టేస్ట్ బాగుంటుంది, అలాగే త్వరగా ఫ్రై అవుతాయి. తర్వాత పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఒక 5 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఏదైనా అంటే వంకాయ పులకూర చేసినా సిరాకు పులకూర చేసినా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ శనగింజలు కూడా ఇందులో వేసుకొని 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ అలా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు వేస్తేనే ఆ శనగింజలకి ఉప్పు అనేది బాగా పడుతుంది, లేదంటే అసలు టేస్ట్ అంత బాగుండదు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటాను కూడా ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని ఒక 2 నిమిషాలు అవి కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకోండి. ఇది కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టండి, అప్పుడే కరెక్ట్గా ఉడుకుతుంది మాడకుండా. నేను ఇక్కడ మూత క్లోజ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తున్నా. ఇలా చేయడం వల్ల టమోటా అనేది కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ఉడికితే చాలు. మళ్ళీ మనం సిరాకు అదంతా వేసి మళ్ళీ ఒకసారి ఉడికిస్తాం కాబట్టి కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా అంటే చాలా తక్కువ చింతపండు తీసుకున్నాను. టమోటా ఎక్కువ వేసాను కాబట్టి చింతపండు కొంచెం తక్కువ తీసుకున్నా. ఇక్కడ సిరాకుని ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని ఇందులో వేయండి, లేదంటే మట్టి అంతా అలాగే ఉండిపోతుంది. చూసాక అస్సలు తెలీదు మట్టి ఉన్నట్టు, కానీ కడిగేటప్పుడు అడుగున మనకు బాగా తెలిసిపోతుంది గిన్నెలో మట్టి ఉండేది. అందుకే ఒక 2-3 సార్లు బాగా వాష్ చేయండి. ఇక్కడ నేను సిరాకుని ఇందులో వేసుకున్నాను కదా, అస్సలు వాటర్ వేయలేదు. ఇక్కడ చూసారా ఎంత వచ్చేసాయి నీళ్ళు. సిరాకు కానీ ఏదైనా ఆకుకూరలకి వాటర్ వేయకూడదు, అందులోని వాటరే సరిపోతుంది. ఇక్కడ నేను సాల్ట్ కొద్దిగా వేసాను, ఆల్రెడీ ముందు వేసాను కాబట్టి. నేను దీన్ని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టాను. కరెక్ట్గా 2 విజిల్ అయితే సరిపోతుంది. శనగింజలు ఆల్రెడీ నానపెట్టేశాను కాబట్టి. ఇక్కడ చూసారా ఎంత కరెక్ట్గా ఉడికిందో. వాటర్ అయితే నేను అస్సలు వేయలేదు.
ఇక్కడ శనగింజలు కూడా బాగా ఉడికిపోయాయి చూడండి. వేళ్ళతో అట్లా అంటేనే చాలు నలిగిపోతుంది. ఇలా ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్. నేను పప్పు గుత్తితో ఇదంతా ఒకసారి బాగా మెత్తగా ఎనుపుకున్నాను. ఇక చూసారు కదా, ఈ విధంగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా నేను గోరుచిక్కుడుకాయ తాలింపు చేశాను. కొందరు దీన్ని ముట్టికాయని కూడా అంటారు. మా సైడ్ అయితే కడప సైడ్ ఎక్కువగా ముట్టికాయలు అనేసి అంటాము. ఇక్కడ అత్త వాళ్ళైతే గోరుచిక్కుడుకాయ అంటారు. కాబట్టి నాకు అదే అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడ చూడండి, శనగింజలు ఎంత బాగా ఉడికిపోయాయో. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నాకైతే తినేటప్పుడు ఆ శనగింజలకి ఉప్పు కారం పట్టింటుంది కదా, అసలు ఎంత బాగుందో టేస్టు. ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయాలి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ విధంగా కూడా చేసి పెడితే తినే వాళ్ళకి కూడా బోర్ అనిపించదు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొందరికి వీడియో షేర్ అవుతుంది.